Hello friends, welcome back to my channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. కొత్తగా వీడియోస్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు కర్రీ వచ్చేసి dondakaya curry ఎలా చేసుకోవాలో ఫుల్ వీడియో పెట్టాను, చూడండి ఫ్రెండ్స్. ముందుగా నేను దొండకాయల్ని ఇలా చిన్న చిన్నగా రౌండ్గా కట్ చేసి ఇలా పక్కన పెట్టాను. తర్వాత వచ్చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్రని వేయాలి. అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా సింపుల్గా వీడియోస్ చేసి పెడుతున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఇలా ఒక ఐదు పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేగాయి కదా కొద్దిగా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసి ఒకసారి కలుపుకోవాలి. నేను కారం పొడితో కాకుండా ఓన్లీ పచ్చిమిర్చితోనే వేసి చేశానండి కర్రీ వచ్చేసి. ఇప్పుడు పసుపు వేసుకొని మరి ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసాను. వేసి ఒకసారి కలిపి ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా బాగుంటుంది dondakaya curry. ఇలా ఒక ఐదు పది నిమిషాల పాటు మూత పెట్టాలి. మళ్ళీ మూత తీసేసి మరి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా ఉడుకుతుంది కదా ముక్కలు. మరొకసారి కలుపుకోవాలి. మరొక ఐదు నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టాలి. మళ్ళీ మూత తీసేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ కలపాలి. అంటే వీడియోస్ లెంత్ లెంత్ ఎక్కువగా అవుతుందని నేను తొందరగా కట్ చేసి పెట్టాను వీడియోని. ఇలా మొత్తం కలుపుకోవాలి. దొండకాయ ముక్కలు కొద్దిగా మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో ధనియాల పౌడర్ని వేసాను. అలాగే కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అంతే అండి. ఇలా సింపుల్గా dondakaya curry రెడీ అయింది. మరొక ఐదు నిమిషాల పాటు స్టవ్ మీదనే ఉంచాలి. అంతే అండి. Thanks for the watching.